అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన కొద్ది రోజులకే జ్ఞానవాపి మసీదు సెల్లార్లో హిందువులు పూజలు చేసుకోవడానికి వారణాసి కోర్టు తీర్పునిచ్చిన సంగతి మనం చూసాం. అయితే అయోధ్య జ్ఞానవాపి మసీదు వివాదాల వెనుక ఒక కామన్ పేరు వినిపిస్తోంది. ఆయనే దివంగత నేత ములాయం సింగ్ యాదవ్. ఈ వివాదాల వెనుక ములాయం సింగ్ యాదవ్ పాత్ర ఏంటి అంటే, కరసేవకులపై కాల్పులు. 1990 అక్టోబర్లో ములాయం సింగ్ యాదవ్ సీఎంగా ఉన్నప్పుడు అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి కరసేవ నిర్వహించింది. దీనికి వ్యతిరేకంగా కరసేవకులపై ములాయం ప్రభుత్వం 28,000 మంది పోలీసు సిబ్బందిని మోహరింపచేసింది. అయినప్పటికీ బారికేడ్లను దాటి కరసేవకులు బాబ్రీ మసీదు ప్రదేశానికి చేరుకున్నారు. మసీదుపై కాషాయ జెండాలను ఎగురవేశారు. ఈ ఘటనల్లో పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో 20 మంది మరణించినట్లుగా అధికారికంగా చెబుతూ ఉన్నప్పటికీ ఆ సంఖ్య ఎక్కువగా ఉంటుందని ప్రత్యక్ష సాక్షుల కథనాలు వెలువడ్డాయి. బాబ్రీ మసీదు కూల్చివేత విషయానికి వస్తే అయోధ్యలో కరసేవకుల ఘటన తర్వాత 1991లో యూపీలో ఎన్నికలు జరిగాయి. బీజేపీకి చెందినటువంటి కళ్యాణ్ సింగ్ అధికారంలోకి వచ్చారు. మరుసటి ఏడాది 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూల్చివేత ఘటన జరిగింది. ఈ పరిణామాల తర్వాత యూపీలో బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో ఉన్నటువంటి పివి నరసింహారావు ప్రభుత్వం రద్దు చేసింది. తర్వాత యూపీలో రాష్ట్రపతి పాలన కొనసాగింది. మరుసటి ఏడాది జరిగిన ఎన్నికల్లో ములాయం మళ్లీ అధికారంలోకి వచ్చారు. ఈ పాలనా కాలంలోనే జ్ఞానవాపి సెల్లార్లో హిందువుల పూజలను ములాయం ప్రభుత్వం నిలిపివేసింది. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని జ్ఞానవాపి మసీదు సెల్లార్ వ్యాస్జీకా తెఖానా అంటారు దీన్ని. దీంట్లో 1993 వరకు పూజలు జరిగాయి. సెల్లార్లో 200 ఏళ్లకు పైగా వ్యాస్ కుటుంబం పూజలు చేశారు. వారి కుటుంబం పేరు మీదుగానే ఆ సెల్లార్కు వ్యాస్జీకా తెహఖానా అనే పేరు వచ్చింది. అయితే 1993 డిసెంబర్లో ములాయం సింగ్ ప్రభుత్వం జ్ఞానవాపి మసీదులో పూజలను నిలిపివేసింది. లా అండ్ ఆర్డర్ సమస్యను కారణంగా చూపిస్తూ ఈ చర్యను ప్రభుత్వం సమర్థించుకుంది. ఎలాంటి న్యాయ ఉత్తర్వులు లేకుండానే ఉక్కు కంచెను నిర్మించిందనేది శైలేంద్ర వ్యాస్ కోర్టు పిటిషన్లో పేర్కొన్న విషయం. జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో హిందూ దేవాలయం ఉన్నట్లుగా ఏఎస్ఐ సర్వే తెలిపిందని హిందూ తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ వెల్లడించారు. 800 ఏండ్ల తరువాత ఉన్నటువంటి దేవాలయం కాలక్రమంలో అనేక యుద్ధాలు, విధ్వంసం తర్వాత పునర్నిర్మాణాలు చోటు చేసుకున్నాయని పేర్కొన్నారు. దక్షిణాసియా అధ్యయనాల్లో నైపుణ్యం కలిగిన పండితుడు యుగేశ్వర్ కౌశల్ ప్రకారం మహారాజా జయచంద్ర తన పట్టాభిషేకం తరువాత సుమారుగా 1170-89 ఏడీలో ఈ ప్రదేశంలో ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు 1669లో కాశీ విశ్వేశ్వర్ ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ శిథిలాలపైన ప్రస్తుత జ్ఞానవాపి మసీదును నిర్మించాడు. ఇది అసలు చరిత్ర. కానీ ప్రోపగండా ఎలా క్రియేట్ చేస్తున్నారంటే అక్కడ ఒక మసీదు నిర్మాణమే ఉందని చెప్పేసి దాన్ని కూల్చివేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి. కానీ అది కాదు నిజం. ఎందుకంటే అక్కడ ఒక ఆలయం ఉంది, దానిపైననే ఈ నిర్మాణం జరిగింది. దాన్ని మసీదుగా పిలుస్తూ ఉన్నాం. అది వాడుకలో ఒక పదం మాత్రమే. దాని క్రింద ఇప్పటికీ ఆయా ఆనవాళ్లు అలాగే ఉన్నాయి. నంది కూడా అటువైపే చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా సాక్ష్యాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.